డమ్మీ క్యాండిడేట్ కూడా దొరుకుతలేడు అంట కరీంనగర్కి. డమ్మీ క్యాండిడేట్ కూడా దొరుకుతలేడు. చూడండి ఒకసారి, డమ్మీ క్యాండిడేట్ దొరుకుతలేడు. నెల రోజులుగా కొనసాగుతున్న వెతుకులాట, అత్యంత బలహీన అభ్యర్థి కోసం హస్తం ప్రయత్నాలు. నలభై రోజుల్లో ఎన్నికలు, ఇంకా ఖరారు కాని అభ్యర్థి. ఇప్పటికీ మొదలు కాని కాంగ్రెస్ ప్రచారం, హస్తం ప్రయత్నాలన్నీ సంజయ్ గెలుపు కోసమేనా? ఇంత తక్కువ రెండు నెలలు అవుతుంది ఆయన దొరికి దెరడబట్టి డమ్మీ అభ్యర్థిని. డమ్మీలలో ఇంకా డమ్మీ, ఇంకా డమ్మీలలో ఇంకా డమ్మీ, తూతుంబరంగాడు కావాలి మనకాడ. ఆడ ఎంతసేపు ఉన్నా, ఎందుకంటే వినోద్ కుమార్ వేవ్ బాగా కనపడతా ఉంది కరీంనగర్లో, మంచి వేవ్ కనపడతా ఉంది. ఇప్పుడు వినోద్ కుమార్ పొలాలకు పోతా ఉంటే బండి సంజయ్ కూర్చుండు దీక్ష అని చెప్పేసి రైతుల కోసం. బీజేపీ వాళ్ళు రైతుల కోసం దీక్ష చేస్తే నవ్వుతారు బండి సంజయ్ గారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే వెయ్యి మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పాపాత్ములు మీరు బీజేపీ వాళ్ళు. పంజాబ్ నుంచి హర్యానా నుంచి పోయి ఢిల్లీలో కూర్చుంటే సాగు చట్టాలకు వ్యతిరేకంగా మీరు తీసుకొచ్చిన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోయి ధర్నా చేస్తే కాల్చి చంపిర్రు, సలికి చంపిర్రు, రబ్బర్ బుల్లెట్లు వేసి చంపిర్రు, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలని విధాలుగా జీపులతో తొక్కించి చంపిర్రు. ఇలాంటి దుర్మార్గులు మీరు బీజేపీ వాళ్ళు. నువ్వు ఇవాళ రైతు దీక్ష అని చెప్పేసి ఖమ్మం దగ్గర డ్రామా చేస్తే, ఈ డ్రామాలు చేస్తే ప్రజలు నమ్ముతారు మిమ్మల్ని. మీ ముఖాలకు ఎన్నడైనా రైతు గురించి మాట్లాడిరా బీజేపీ వాళ్ళు కానీ నువ్వు కానీ ఎన్నడైనా ఈ రైతుల మంచి గురించి, రైతుల బాబోగుల గురించి ఎన్నడైనా మాట్లాడినావా బండి సంజయ్ గారు? మీరు మీతో అయ్యిందా ఎప్పుడన్నా? పొద్దుగాలు లేస్తే ఈ మసీద్ దోముదాం, గాది చేద్దాం, ఇది చేద్దాం, హిందూ ముస్లిం పంచాయతీలు పెడదాం, దాంతోనే పబ్బం గడుపుదాం. కరీంనగర్కు రూపాయి ఫాయిదా ఉందా ఏమన్నా నీ వల్ల? గా వినోద్ కుమార్ ఉన్నప్పుడు వచ్చినటువంటి పనులే ఇప్పటికీ కనపడతా ఉన్నాయి కరీంనగర్లో. కానీ నువ్వేమైనా చేసినావా? కరీంనగర్ ప్రజలు ఇప్పటికైనా మీరు చైతన్యవంతులు, మీరు ఇప్పటికైనా మంచి నాయకుని ఎన్నుకోవాలి. బండి సంజయ్ లాంటి నాయకుని ఎన్నుకుంటే మరొకసారి మీరు మళ్ళా దగా గురవుతారు, మళ్ళా ఇబ్బంది పడతారు. వీళ్ళకు డ్రామాలాడు, ఎమోషన్స్ రెచ్చగొట్టుడు, దీని తప్ప ఇంకొకటి ఏముండదు. అందుకనే ఈసారి మీరు చాలా తెలివితోనే ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇక చూడండి ఎన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయో. ప్రజలని డైవర్ట్ చేయాలి, ప్రజలను అది చేయాలని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఒక ప్రయత్నాలు. ఇక కాంగ్రెస్ పార్టీ డమ్మీ వేయాలన్నా డమ్మీ కూడా దొరుకుతలేడంట. దాదాపు నెల రోజుల నుంచి దెలాడుతూ ఉన్నారంట, డమ్మీ ఎవడున్నాడరా బాబు, మన సంజయ్ అయినా గెలిపించుకోవాలి కాంగ్రెస్ పార్టీ, మనం ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక డమ్మీని చేస్తారు. మీకు మంచి డమ్మీ సజెషన్ చేయనా? ఇక మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతాడేమమ్మా అన్నగారు. నిజంగా ఆయన పోటీ చేస్తే అద్భుతమైన డమ్మీ, మామూలు డమ్మీ కాదు అసలు, కావాల్సినంత కంటే ఎక్కువ డమ్మీ అవుతాడు. సో కాబట్టి ఆ విధంగా టూ హండ్రెడ్ పర్సెంట్ డమ్మీలకు డమ్మీలను వెతికే పనిలో ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే వినోద్ కుమార్ మంచి వేవ్ కనపడతా ఉంది. ఆడ పోయి రైతుల దగ్గరికి పోయి ఆయన ఏడైతే పొలాల కాడికి పోయి మాట్లాడుతున్నాడో అంటే ఆయన రైతు దీక్షను కూర్చుంటున్నాడు.
ఎందుకు అంతకుముందు గుర్తుకు రాలే? వినోద్ కుమార్ పొలాల కాడికి పోయి రైతుల బాధలు ఉన్నదాకా నీకు రైతులు గుర్తుకే వస్తలేరు నీకు. అంటే నీకు అట్లా ఉంది. పొద్దుగా లేస్తే పాపం పది మంది పోరగాళ్ళని వేసుకోవాలి, వాళ్ళకు ఆ బిర్యానీలు బీర్లు తిరిగి పెట్టాలి, తాగబెట్టాలి, ఇంకా ఒకటే విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవాలి. ఇదే కదా. డమ్మీలకి డమ్మీలు ఎత్తుకుర్రి, ఇంకా డమ్మీలు ఎత్తుకుర్రి. ఎందుకంటే ఆడ పోటీ ముగ్గురు త్రికోణ పోటీ ఉంటే నీకు బొక్క పడుతుంది. ఎంతసేపు ఉన్నా పోటీ మీ ఇద్దరి మధ్యలోనే ఉండాలి.